ఇప్పుడు సోరియాసిస్ గురించి స్పష్టమైన సమాచారం లేకపోవడం వల్ల మీరు నిరాశ చెందుతున్నట్లయితే మీరు ఒంటరిగా లేరు. నిజంగా నా ఆఫీసులోకి అడుగుపెట్టే ప్రతి ఒక్కరూ చివరికి సోరియాసిస్ను పూర్తిగా పోగొట్టుకున్నవారు. వారందరికీ మొదట్లో ఇదే నిరాశలు ఉంటాయి. కొంచెం నేపథ్యం చెప్పాలంటే, నేను పేగు సంబంధిత రుగ్మతల్లో నిపుణుడైన శస్త్రచికిత్సాధికారి. నా ప్రాక్టీస్లో నేను ప్రేగు సంబంధిత వాపు వ్యాధులతో బాధపడే వారిని చికిత్స చేస్తాను. మీరు ఇక్కడ ఉన్నట్లయితే మీకు సోరియాసిస్ వల్ల వాపు సమస్యలు ఉంటాయేమో లేదా మీకు ఖచ్చితమైన నిర్ధారణ తెలియకపోయినా సోరియాసిస్ లేదా దానికి సంబంధించిన ఇతర పరిస్థితులు ఉన్నాయేమో అనుమానపడవచ్చు. చాలాసార్లు దానికి మీరు ఏమి చేయాలో కూడా తెలియదు. చివరికి సహాయపడని డాక్టర్లు, నిపుణులను కలుస్తారు. మీకు సమాధానాలు దొరకవు. ఇది సరైంది కాదు, కానీ ఇది సాధారణ సమస్య. సరైన జ్ఞానం మరియు సరైన మార్గదర్శకత్వంతో నా క్లయింట్లు వారికున్న లక్షణాలను విజయవంతంగా తగ్గించుకుని వారికున్న వ్యాధిని కొన్ని వారాల్లోనే తిరిగి మామూలు స్థితికి తీసుకురాగలిగారు అని నేను చెప్పడానికి ఇక్కడ ఉన్నాను. నా సాధారణ క్లయింట్ అనేది సోరియాసిస్ వంటి వాపు వ్యాధుల వల్ల అసాధారణ లక్షణాలు అనుభవిస్తున్న వ్యక్తి. ఈ వాపు శరీరాన్ని ప్రభావితం చేస్తుంది కాబట్టి వారు క్రింద పేర్కొన్న లక్షణాల్లో ఏవైనా అనుభవించవచ్చు. మీరు ఒకరోజు జీర్ణక్రియలో సమస్యలు, మరుసటి రోజు జాయింట్ నొప్పి, ఆ తర్వాత రోజు మెదడు మబ్బు, అలసట అనుభవించవచ్చు. ఈ జాబితా ఇలానే కొనసాగుతుంది. వీరి లక్షణాల్లో చర్మంపై దద్దుర్లు, పొడి కంటి సమస్య, వెన్నునొప్పి, ముట్టడిన భావన లేకపోవడం, జుట్టు రాలిపోవడం ఉండొచ్చు. సాధారణంగా డాక్టర్ను కలిసినా, పరీక్షలు చేయించుకున్నా, మందులు వాడినా ఈ సమస్యలను పరిష్కరించడానికి నిజమైన ప్రణాళిక ఉండదు. నా కొంతమంది క్లయింట్లకు వారి పరిస్థితి నిరుపయోగమని, దానికి వారు ఏమీ చేయలేరని లేదా దానితోనే జీవించాల్సిందేనని చెబుతున్నారు. కొంతమంది డాక్టర్లు కూడా సరైన నిర్ధారణ చేయడంలో ఇబ్బంది పడుతున్నారు. నేను మీకు చెప్పదలుచుకున్నది పూర్తిగా భిన్నమైనది. సోరియాసిస్ అనేది సరైన సాధనాలు, సరైన జ్ఞానం ఉంటే సులభంగా తగ్గించుకోవచ్చు, నివారించుకోవచ్చు. నాకు తెలుసు, ఎందుకంటే నా క్లినిక్లో నేను ఎప్పుడూ ప్రజలు మెరుగుపడుతున్నారని చూస్తుంటాను. అయితే మనం ఎక్కడి నుంచి ప్రారంభించాలి? మన ఇమ్యూన్ సిస్టమ్ మనకు వ్యతిరేకంగా కాకుండా మన కోసం పనిచేయాలంటే దాన్ని మళ్ళీ ఎలా శిక్షణ ఇవ్వాలి? బాగుంది. ఈ అవకాశాన్ని నేను మైండ్ గట్ ఇమ్యూనిటీ అనే భావనను పరిచయం చేయడానికి ఉపయోగించుకుంటాను. మన ఇమ్యూన్ సిస్టమ్ను రీసెట్ చేయాలంటే ముందుగా మనం గట్ను ఆరోగ్యంగా మార్చాలి. కానీ గట్ను ఆరోగ్యంగా మార్చాలంటే మన మనసును కూడా ఆరోగ్యంగా మార్చాలి. ఇది నేను మీతో ఇక్కడ పంచుకోగలిగే అత్యంత ముఖ్యమైన వ్యూహం కావచ్చు, ఎందుకంటే చాలా మందికి సంవత్సరాలుగా సోరియాసిస్తో పోరాడుతున్న దానికి ఇదే కారణం. ఈ విషయం నాకు తెలుసుకోవడానికి చాలా సంవత్సరాలు పట్టింది. అంటే మనం సోరియాసిస్ను మూడు భాగాల సమస్యగా చూడాలి. మీరు మీ దృష్టిని మూడు భాగాలపై పెట్టాలి, ఒక్కదానిపై కాదు. మీరు ఈ మూడు భాగాలన్నింటినీ మెరుగుపరిస్తే సోరియాసిస్ పూర్తిగా పోయే అవకాశం చాలా ఉంటుంది. అయితే ఈ అక్షంలోని మూడు భాగాలను అనుకూలంగా మెరుగుపరచడానికి మనం ఉపయోగించగల సూత్రాలు ఏమిటి? మీరు మీకు మీరు అడగవలసిన అత్యంత ముఖ్యమైన మరియు సంబంధిత ప్రశ్న ఏమిటి?